హయ్యెస్ట్గా అన్ని సౌకర్యాలు ఇవ్వడానికి, అది డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్డు కావచ్చు, వాటర్ కావచ్చు, కరెంటు కావచ్చు, అన్నీ చేస్తారు. దానికి ముఖ్యమంత్రి నేను వంద కోట్ల దానికా ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. కనుక ప్రజలు నిర్ణయించారు. కేవలం వీళ్ళు లేనిపోని మాటలు మాట్లాడి ఓట్లు తీసుకోవాలని ఆలోచన. ఇంకో పక్క నిన్నటి దానిక ముస్లింలకు రిప్రజెంటేషన్ లేదన్నారు. ఇప్పుడు Azharuddin India captain, cricket కెప్టెన్కి నిజంగానే ముస్లింల ఓట్ల గురించే మంత్రి ఇచ్చిన. నిన్నటి దానిక మీరే అన్నారు కదా, ఈ క్యాబినెట్లో ఒక ముస్లిం లేడని మీరు అన్నారా లేదా? మీరు అన్నారు, బీఆర్ఎస్ అన్నారు. ఇవాళ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త నాటకం. నేను అనేది ఏంటంటే ఇప్పటికన్నా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏం అభివృద్ధి చేస్తారు? మీకు ఇంకా ఐదేళ్ల తర్వాత ఎన్నికలు, అంటే ఇప్పుడు రెండేళ్ళు అయింది, మూడేళ్ళు మేమే ఉన్నాం. మేము టూ బెడ్రూమ్ ఇస్తామన్నాం, దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం. మీరు ఏం చేయలే. ఆఖరుకు నిరుద్యోగులు ఉద్యోగాలు కూడా ఇవ్వలే. గ్రూప్ వన్ గ్రూప్ వన్ పరీక్షలు అయినాయి, గ్రూప్ టూ అవుతున్నది. ఇప్పుడు టోటల్గా ఇప్పటి వరకు అరవై వేల ఉద్యోగాలు మేము ఇవ్వడం జరిగింది. మీరు ఉద్యోగాలు ఇవ్వలే, టూ బెడ్రూమ్ ఇవ్వలే, కేవలం మాటల గారడీ చేస్తున్నారు. ఆఖరుకు మీ పరిస్థితి ఎట్లొచ్చిందంటే ఈ నాలుగే మూడేండ్లలో ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది, ఆయన కూడా ఏం చేసిండో నాకైతే ఎంతసేపటికి ఇరవై ఐదు కోట్ల మందికి నేను అప్లిఫ్ట్మెంట్ ఇచ్చిన అంటున్నాడు. ఏమి ఇచ్చిండో మాకైతే ఇంతవరకు తెలియదు. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్. అదే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో గతంలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని కొట్టేస్తే సుప్రీంకోర్టు పార్లమెంట్లో ఆ అమ్మ ఏది యూపీఏ చైర్పర్సన్గా పోయి రిక్వెస్ట్ చేస్తే మన్మోహన్ సింగ్ గారికి చెప్పి బిల్లు పెట్టిస్తే అన్ని రాజకీయ పార్టీలు, మమత కావచ్చు, మాయావతి కావచ్చు, శరద్ పవార్ కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చారు. కాబట్టి మా బీసీలు ఏది ఐఐటి ఐఐఎంలో లక్ష ఇరవై వేల జీతాలు సంపాదిస్తున్నారు. అదేవిధంగా All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. నేను అనేది ఏమిటంటే మీరు ఏం చేస్తారో చెప్పున్నావు. ఎంతసేపటికి ఆరోపణలు ఆరోపణలు. మీరు ఈ దేశంలో క్రిస్టియన్లను వదిలేదు, చర్చిల మీద అటాక్ చేస్తారు మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మీరు అంటే కేవలం హిందూ మతం వాళ్ళే ఉండాలి అనేది మీ కల్చర్. అది జరిగే పనే కాదు బాబు. దేశ విభజన జరిగినప్పుడు ముస్లింలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదే మా మాతృదేశం అని అంటున్నారు. అదేవిధంగా క్రిస్టియన్స్ కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద అటాక్ చేయడం, హిందూ దేశం చేయాలనే మీ కలలు ఎన్నడూ నిజంగా అది ఈ ఎలక్షన్లో తేలిపోతుంది తప్పనిసరిగా. రేవంత్ రెడ్డి గారు ఏ ఆలోచన చేశారో, ఒక మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు, ఎందుకంటే ప్రతి ఇంట్లో నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఒక మగపిల్లాడు ఉంటాడు. కొన్ని ఇళ్ళల్లో అయితే అందరు ఆడపిల్లలే కనుక అందరికీ మేము ఇయ్యలేము.
కనుక నేనేమన్నాను, ఏది చార్మినార్ దగ్గర రాజీవ్ గాంధీ ఏది సద్భావన యాత్రలో నేను చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇంటికి ఒక్కరికా ఇవ్వండి, మహిళలు ఒక్కటి ఆలోచించారు, అందరికీ ఎక్కువ ఒక ఇంటికి ఒక మహిళకి ఇస్తే వాళ్ళు సంతోషపడతారు. రెండు వేల ఐదు వందలు దాన్ని కూడా ఈ ఎలక్షన్ కాగానే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యావత్ భారతదేశంలో ఎవరు కూడా స్పోర్ట్స్ సిటీ చేయలేరు. ఏది పటియాలలో ఉన్నది, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి క్రీడా ప్లేసు. అది మొట్టమొదటిసారిగా తెలంగాణలో స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు కాబట్టి నేను మొన్ననే ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన. ఏమని అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలు ఇండియాలో ఇండియా మహిళలు వరల్డ్ ట్వంటీ ఏది క్రికెట్ మ్యాచ్ ఫిఫ్టీ ఓవర్స్తో గెలిచారు, వాళ్ళని పిలిచి మీరు సన్మానం చేయమన్నారు. ఆల్రెడీ మా ప్రధానమంత్రి ఏదైతే క్రికెటర్స్కు మహిళా క్రికెటర్స్ పిలిచి సన్మానం చేశారు. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు కాబట్టి మీరు మొట్టమొదటి వాళ్ళని పిలవాలి, వాళ్ళకు సన్మానం చేయాలి, వారికి కొంత పారితోషికం ఇస్తే ఇంకా క్రికెటర్స్ మన దగ్గర తెలంగాణలో ఒక అమ్మాయి అయితే ఆంధ్ర అమ్మాయి అందులో ఆడింది, మన దగ్గర కూడా మహిళలకు అవకాశం వస్తుందని వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. నేను అనేది ఏంటంటే ఏదైనా ఎన్నికలలో మీరు ఏం ఏం చేస్తారు ప్రజలకు అనేది నా బీఆర్ఎస్ చెప్తలేదు, బీజేపీ చెప్తారు. ఇప్పటికనే చెప్పుకుంటావా ఏం చేస్తారు మీరు? మూడేళ్ళు మేమే ఉంటాం ప్రభుత్వంలో, మేమే చేయగలుగుతాం, మీరు ఏం చేయగలుగుతారు? ఒకటి మీరు ఆపగలుగుతారు. ఏది కిషన్ రెడ్డి అంటుండు కదా సన్న బియ్యం ఎగౌట్ అంటే వాళ్ళ సన్న బియ్యంలో వాళ్ళ ఉద్దేశం కేంద్రం నుంచి సెవెంటీ పర్సెంట్ మేము ఇస్తున్నాం కాబట్టి దాన్ని ఆపేస్తామంటున్నారు. ఇదే కర్ణాటక రా బాబు, అభివృద్ధి చేయరు. ఇచ్చే అభివృద్ధిలో తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తే పేద ప్రజలు సన్న బియ్యం అంటే దాన్ని కూడా మేము ఆపుతామని థ్రెట్ చేస్తున్నారు. దాని మీద మాకు ఏమంటున్నారు వీళ్ళు ఇయ్యరు అంటారు. మీకు ఇదే మీరు ఎన్నికల్లో ఈ ఉప ఎన్నికల వల్ల మీకు ఏమి అంటే కేవలం ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి ప్రజలకు అర్థమైపోయింది. అప్పుడంటే ముప్పై నలభై ఏళ్ళ కింద టీవీలు లేవు, ఎక్కువ ఏది పత్రికలు లేవు. ఇవాళ అందరి చేతిలో పత్రికలు వచ్చినాయి, ల్యాప్టాప్ వచ్చింది, అదేవిధంగా సెల్ ఫోన్లు వచ్చినాయి. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నిర్ణయించుకున్నారు నవీన్ యాదవ్ను గెలిపియాలని. ఏ విధంగానైతే పి జనార్దన్ రెడ్డి ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి గతంలో జూబ్లీహిల్స్ కూడా అందులో ఉండే ఆయన చేసిన ఆయన ఎంతో మంది పేద ప్రజలకు ఆనాడు ఓపెన్ ప్లేస్ ఉండే, ఏ పేదవాడు ఇల్లు కట్టుకున్నా అతనికి పట్టా సర్టిఫికేట్ ఇప్పించి ఇల్లు కట్టుకున్నారు కాబట్టి అలా ఆయన చనిపోయినప్పుడు వే లక్ష జనం రావడం జరిగింది. అదేవిధంగా అదే అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి నవీన్ యాదవ్ తప్పనిసరిగా గెలుస్తాడు. ఈ రెండు పార్టీలు కేవలం ప్రజలను తప్పుదోవన పట్టించి ఓట్లు తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక్క నాయకుడు కూడా మేము వస్తే ఇది చేస్తాం, ఈ పేద ప్రజల ఇండ్లు ఏం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వం టూ బెడ్రూమ్ కట్టించి అట్లనే పెట్టిండ్రు. ఇవాళ మా ప్రభుత్వం రెండు లక్షల పైన ఇండ్లు కట్టిస్తామంటున్నారు. ఏడ మొదలు పెట్టినా మేము ఆల్రెడీ. మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు ఏం చేయలేరు. కేవలం మాటల గారిడి, మాటలతో ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా నవీన్ యాదవ్ గెలుస్తాడు. ముస్లిం సోదరులు కూడా మార్పు వచ్చింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తెచ్చినప్పటి నుంచి అందరికీ కోపం ఉన్నది ముస్లింలకు. ఎవరిని అడిగినానే అప్కే పంజేకు వాడు దాల్తే హాత్కు దాల్తే అంటున్నారు. కనుక ముస్లింలు, మైనార్టీలు, లింగ్విస్టిక్ మైనార్టీ, మార్వాడీలు కానీ వ్యాపారస్తులు కూడా అంటున్నారు చాలా డెవలప్మెంట్ అవుతుంది. మీరే ప్రపగండా చేశారు. రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటున్నారు. ఇవాళ ఒక ఎకరం వంద కోట్లకు పెరిగింది. ఏడ పడిపోయింది అంటే చెప్పు. అందరు ఇవాళ డెవలప్మెంటే జరుగుతుంది అన్ని. అదే కాకుండా మా శ్రీధర్ బాబు ఏదైతే ఇండస్ట్రీస్ తేవడానికి ఇతర దేశాలలో పోయిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారు. ఇక్కడ మంచి ఇండస్ట్రీస్ వస్తాయి, ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వస్తుంది. అన్నిటికంటే నంబర్ వన్ సిటీ చేయాలనేదే మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. దాంట్లో భాగమే ఒక ఆరు గ్యారెంటీలు, ఒకే గ్యారెంటీ అది మహిళలకి ఇచ్చేది ఒకటే మైనస్ ఉన్నది. అది కూడా ఈ ఎన్నికల తర్వాత వారికి కూడా ఇస్తారు. ఫీజు రియంబర్స్మెంట్ మీద ఒక కొత్త నాటకం నడుస్తుంది. అరే ఆల్రెడీ రెండు ఇచ్చినాం, ఇంకా అంచెలంచెలుగా అన్ని ఇస్తామంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏది ప్రైవేట్ కాలేజీలో ఏ మీరు పని చేయండి అని. ఎన్ని రోజులు మీరు ఇట్లా ఏది మీరు డెవలప్మెంట్ చేయరు, డెవలప్మెంట్ చేయాలని సోనియా గాంధీ ఆరు డిక్లరేషన్ దాన్ని అమలు చేస్తున్నారు. అదేవిధంగా నలభై రెండు పర్సెంట్ రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత బడుగు బలైన వర్గాల సంగతి తెలిసి we come to the power will conduct caste wise అన్నాడు. అది కూడా పూర్తి చేశాడు రేవంత్ రెడ్డి. దాని బిల్లు కూడా మీరు ఆపుతున్నారు. ఏదైనా అందరం కూడా అన్ని ఇవాళ ఎన్ని బీసీ సంఘాలు ఉన్నా అన్ని ఏకమై జేఏసీ పెట్టుకొని ఢిల్లీలో తప్పనిసరిగా ప్రధానమంత్రిని కలవాలి, ఎంపీలను కలవాలి, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని కల్పిస్తే ఏ విధంగా ఐఐటి ఐఐఎంల రిజర్వేషన్ జరిగిందో చట్టం వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. ఇదేదో పార్టీల పరంగా ఇస్తే మాకు ఎన్నో న్యాయం జరుగుతుంది. ఎందుకంటే డెబ్బై ఆరు ఏళ్ళు అయిపోయింది స్వాతంత్రం వచ్చి. ఇవాళ మాకు ఇంకా క్రిమిలైర్ పెట్టారు. ఎనిమిది ఎనిమిది లక్షల యాన్యువల్ ఇన్కమ్ ఉంటే వారికి లేదు.
వాళ్ళ బిడ్డకు లేదు, కొడుకుకు లేదు, సర్టిఫికేట్ ఇవ్వమంటారు. వీళ్ళందరూ మేమంతా అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు పది పర్సెంట్ అగ్రకులాలకి ఇస్తే మేము ఎక్కడ కూడా ఒక పిటిషన్ పెట్టలే, ఒక అపోజ్ చేయలే. ఎందుకంటే అందులో కూడా పేదోళ్ళు ఉన్నారు. ఇవాళ నైంటీ పర్సెంట్ మందికి అన్యాయం చేస్తున్నారని రాహుల్ గాంధీ గారు మాటి మాటికి చెప్తున్నారు. నిన్నటి దానిక నోట్ చోరీ, ఓట్ చోరీ చేశారు. ఇవాళ మంత్రే ఎవరు, కేంద్రంలో ఉన్న మంత్రే పేద ప్రజలను ఓట్లకు రానియొద్దు అనేది చెప్పడం ఎంత దుర్మార్గం. అంబేద్కర్ రాజ్యాంగం ఎందుకు రాసిండు? ముఖేష్ అంబానీకి ఒకే ఓటు, కోటీశ్వరికి రిక్షా దొక్కేవారికి ఏది, పేద ప్రజలకు కూడా ఏది రోడ్డు మీద కూరగాయలు అమ్ముకున్న వాళ్ళకు కూడా ఒకే ఓటు. కనుక ఆ ఓటును కూడా ఆపడానికి ప్రయత్నం. ఒక పక్క నోటు చోరీ అన్ని రాష్ట్రాలలో కూడా, హర్యానాలో కాదు ఇప్పుడు అదేవిధంగా బీహార్లో కూడా ఇవాళ ఫస్ట్ ఫేజ్ జరుగుతుంది. తప్పనిసరిగా ప్రజల గురించి పోరాడే పార్టీ ఇందిరాగాంధీ ఏ విధంగా భూ సంస్కరణ అమలు చేసి దున్నేవాడికి భూమి ఇచ్చిందో అదేవిధంగా ఇవాళ పేద ప్రజల గురించి పోరాడే పార్టీ అది కాంగ్రెస్. అన్ని మతాలను, మాది సెక్యులర్ పార్టీ, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ ఉండొచ్చు. మీలాగా హిందూ దేశం చేసి ముస్లింలను ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది జరగదు. ఏ హమారా భారత్ దేశ, యహీ మర్నా యహీ జీనా అని వాళ్ళు అంటుంటే వాళ్ళను కేవలం ఓట్ల గురించి, అందుగురించే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేశాడు. దానివల్ల మంచి స్పందన వచ్చింది. అది నలభై రెండు పర్సెంట్ ఏది చట్టం వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. దాని గురించి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా అందరు కూడా మంత్రులు కూడా అందరు ప్రయత్నం చేస్తున్నారు. పొన్నం ప్రభాకర్, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్, మేము అందరం కూడా చలో ఢిల్లీ వెళ్తాం. చలో ఢిల్లీలో అందరినీ ముఖ్యమంత్రులను మా ఎంపీ రేపు శీతాకాల సమావేశం జరుగుతుంది, అందరిని కలుద్దాం, అక్కడనే తెలుసుకుందాం. రాహుల్ గాంధీ గారు నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు రాజ్యాంగ సవరణ జరుగుతూనే మాకు న్యాయం జరుగుతుంది, లేకుంటే ఇక ఇప్పుడు రాకపోతే ఎన్నడూ రాదు. మా పిల్లలు ఇంట్లో వస్తే రేపు శాసనసభ్యులుగా పార్లమెంట్ మెంబర్లుగా మాకు అవకాశాలు వస్తాయి, లేకపోతే అదే పది పర్సెంట్ వాళ్ళే రాజ్యం వెళ్తారు. కాబట్టి తొంభై పర్సెంట్ గురించి పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని తెలంగాణలో కాదు యావత్ భారతదేశంలో ఆయన పాపులర్ అవుతున్నాడని ఆయన మీద నిందలు వేయడం, రోజు ఒక కేసు పెట్టడం జరుగుతుంది. మరి వీరు పేద ప్రజల ఓట్లను కూడా అడ్డుకోవాలని ఒక కేంద్ర మంత్రి చెప్పిండు, ఆయన మీద కేసు కూడా పెట్టడం జరిగింది. నా ఉద్దేశంలో అలాంటి మంత్రులను బర్తరఫ్ చేయాలి, అప్పుడే నిజమైన న్యాయం బీసీలకు జరుగుతుంది, వీకర్స్కి జరుగుతుంది అని చెప్తూ ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ నవీన్ యాదవ్ గెలిచి తీరుతాడు. ఎన్ని చెప్పినా రిజల్ట్ వచ్చేసింది.
జనం తండోపతండాలుగా వస్తున్నారు. ఏ ర్యాలీకి కానీ గల్లీలో పోతే మమ్మల్ని చూడంగా, అయ్యా మేము చేతికి వేస్తామా, ఈసారి చేతికి వేస్తాం, సన్న బియ్యం ఇస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, టూ బెడ్రూమ్ ఇస్తున్నారు చెప్తుంటే వీళ్ళన్నీ అబద్ధాలు చెప్పుకుంటూ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. కాంగ్రెస్ ఒక్కటే పేద ప్రజల గురించి ఆలోచన చేసే ఇందిరాగాంధీ నుంచి ఈనాడు రాహుల్ గాంధీ వరకు బడుగు బలహీన వర్గాల గురించి నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ప్రయత్నం చేసినా సాధించినా కూడా అది యూపీఏ సర్కారే చేసింది. నరేంద్ర మోడీ మూడేళ్ల నుంచి మూడు సార్లు వచ్చిన బీసీల గురించి పట్టించుకోడు. కాబట్టి బీసీ సోదరులారా అందరు తప్పనిసరిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా రేపు పదకొండవ తేదీన జరిగే ఉప ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.